దేశాన్ని పాలించే నేతలకు రెండు కళ్లుగా భావించే సివిల్ సర్వీస్ అభ్యర్థులు లక్షల్లో ఉంటారు. వారిలో యూపీఎస్సీ క్రాక్ చేసి కొలువులు సాధించే వాళ్ళు కేవలం వందల్లో ఉంటారు. సివిల్ సర్వీసెస్ సాధించిన కలెక్టర్లుగా, ఎస్పీలుగా తమ జీవితాశయాలను సాధించుకునే ప్రయత్నంలో భాగంగా కోచింగ్ సెంటర్లో కొంతకాలం గడపాల్సి ఉంటుంది. ఎందుకంటే యూపీఎస్సీ క్రాక్ చేయాలంటే పుట్టగొడుగుల్లా వెలిసిన కోచింగ్ సెంటర్లో శిక్షణ పొందాల్సిందే. తక్కువ స్థలంలో వందలాది మంది ఈ శిక్షణ పొందుతున్న కారణంగా ఢిల్లీలోని కోచింగ్ సెంటర్లు కోళ్ల ఫారాలుగా మారుతున్నాయి. సరైన రక్షణ చర్యలు లేని కారణంగా అక్కడ అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. వరదల్లో నీట మునిగి విద్యార్థులు చనిపోతున్నారు. ఇది ప్రస్తుతం దేశ రాజధానిలో ఈ మధ్య చోటు చేసుకున్న పరిణామం. అయితే ఇదేమి ఈ మధ్య కొత్తగా తలెత్తిన సమస్య ఎంత మాత్రం కాదు. నిజానికి ఈ కోచింగ్ సెంటర్ల వ్యవహారం ఎలా ఉంటుందో ఈ మధ్య వచ్చిన 12th fail సినిమాలో కళ్ళకు కట్టినట్టు కనిపించింది. అయితే తామర తంపరగా వెలిసిన కోచింగ్ సెంటర్లు నానాటికి పెరుగుతున్న రష్ ని తట్టుకోలేక ఉన్న కొద్దిపాటి స్థలంలో డబ్బాల్లాంటి గదులను వేలాది రూపాయలకు కిరాయికి ఇస్తూ విద్యార్థుల ప్రాణాలను బలికొంటున్నారు. వీటిని పర్యవేక్షించాల్సిన అధికారులు, వ్యవస్థల్ని నడిపే వ్యక్తులు వీటిని పట్టించుకోకపోవడంతో లంచాలకు మరిగి చట్ట వ్యతిరేకంగా అనుమతులు జారీ చేయడంతో ఎటువంటి విషాదాలు చూడాల్సి వస్తుందో అన్న దానికి ఓ ప్రసిద్ధ ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో జరిగిన ఘటనే ఓ ఉదాహరణకు చెప్పుకోవచ్చు. నిబంధనలకు విరుద్ధంగా 8 అడుగులు లోతు బేస్మెంట్ లో నడుపుతున్న స్టడీ సెంటర్లోకి వీధుల్లోని వరద నీరు వెల్లువెత్తుతున్నప్పుడు జల దిగ్బంధంలో ముగ్గురు విద్యార్థులు ప్రాణాలు పోగొట్టుకున్న తీరు కన్నీరు తెప్పిస్తుంది. పూర్తి స్థాయి ఈ మానవ తప్పిదానికి ముగ్గురు విద్యార్థులు చనిపోయారని అధికారికంగా చెబుతున్న సంఖ్య అంతకన్నా ఎక్కువే ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. ఎందుకంటే 10 నుంచి 12 మంది వరకు విద్యార్థులు గల్లంతైనట్లుగా చెబుతున్నారు. తప్పిపోయిన వారి జాడ ఇంతవరకు తెలియడం లేదు. బహుశా వారు వరదల్లో కొట్టుకుపోయారా లేక గాయపడి ఎక్కడైనా చికిత్స పొందుతున్నారా ఎవ్వరికీ తెలియదు. నిజానికి ఢిల్లీలోని రాజేంద్ర నగర్ ప్రాంతంలో కొద్ది రోజుల క్రితం పొంగిపొర్లిన వర్షపు నీటి కారణంగా వీధుల్లో జరిగిన విద్యుత్ఘాతంతో ఒక ఐఏఎస్ కోచింగ్ విద్యార్థి మరణించాడు. అప్పుడే అధికారులు మేల్కొని ఉండాల్సింది. దురదృష్టవశాత్తు అది జరగలేదు. ఇప్పుడు ఈ తాజా ఘటనతో దేశమంతా ఉలిక్కిపడింది. లోతుగా గమనిస్తే కిక్కిరిసిన అభ్యర్థులతో కోళ్ల ఫారాలుగా మారిన కోచింగ్ సెంటర్లు, కిందకు వేలాడుతున్న కరెంటు తీగలు, వర్షం పడితే చాలు వీధుల్లో కాలువలు కట్టే నీళ్లు, అధ్వానమైన డ్రైనేజ్ వ్యవస్థ, అవినీతికి పాల్పడి అన్నిటినీ వదిలేసిన అధికార యంత్రాంగం. అలా ఇది వ్యవస్థల సామూహిక వైఫల్యం కారణంగా 3 విలువైన ప్రాణాలు వరద నీటిలో కలిసిపోయాయి. ఇది సమిష్టిగా అందరూ చేసిన పాపం అంటున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు. విచారణ పేరుతో ఒకరిద్దరు అధికారుల సస్పెన్షన్ మాత్రమే ఇప్పటి వరకు జరిగింది. కోచింగ్ సెంటర్లకు కిరాయికి ఇచ్చిన ఇళ్ల యజమానులను లాంటి పెద్ద చేపలను వదిలేసి చిరుద్యోగులను అరెస్ట్ చేయడం వరకే ప్రభుత్వం చేసింది. అసలు ఈ ఘటనకు దారితీసిన కారణాలు, నివారణ చర్యలపై తూతూ మంత్రంగా హోంశాఖ ప్రత్యేక ప్యానెల్ ఏర్పాటు చేసింది. కానీ ప్రభుత్వం చేసిన ఈ కంటి తుడుపు చర్యల వలన పోయిన ఆ ప్రతిభావంతుల ప్రాణాలు తిరిగొస్తాయా అని ప్రశ్నిస్తున్నారు తోటి విద్యార్థులు. వారిపై ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రుల గర్భశోకం తీరుస్తాయా అంటే సమాధానం లేదు.
ఘటన జరిగిన నాటి నుంచి విద్యార్థులు రోడ్లపై బైఠాయించి శాంతియుత నిరసన తెలియజేస్తున్నారు. స్థానిక కేంద్ర ప్రభుత్వాలు వారికి సంప్రదించి తగిన హామీనిచ్చి స్వాంతన పరచలేకపోవడం మరో వైఫల్యం అంటున్నారు విశ్లేషకులు. రేపు ఈ విద్యార్థులే దేశంలో సమస్యలను తీర్చే కలెక్టర్లుగా మారతారు. ఇప్పుడు వీరికి జరుగుతున్న అన్యాయాన్ని చూసిన వీరు భవిష్యత్తులో ఎలాంటి మానసిక స్థితిలో పనిచేస్తారని పరిశీలకులు ప్రశ్నిస్తున్నారు. ఢిల్లీలో వేర్వేరు ప్రాంతాలకు విస్తరిస్తున్న ఈ విద్యార్థి నిరసనల వద్దకు టీచర్లు, పరస్పర నేరారోపణలు చేసుకుంటున్న రాజకీయ నేతలు వస్తున్నారు. ప్రచారం కోసం కాసేపు కనిపించిపోతున్న వీరిని చూస్తుంటే వెగటు పుడుతుందని అంటున్నారు విద్యార్థులు. ప్రజలెన్నుకున్న ఢిల్లీ ఆప్ సర్కారుపై కేంద్రం తరపున లెఫ్టినెంట్ గవర్నర్, ఆయన కింద అధికారులు పెత్తనం ఉండటం వల్ల సమన్వయం లోపిస్తుంది. ఇది ఒక తప్పైతే క్షేత్రస్థాయిలో లేకున్నా జైలు నుంచే ఢిల్లీ సీఎం రోజువారీ పాలన సాగిస్తున్నారు. దాంతో పాలన ఎప్పుడో గాడి తప్పింది. రాజీనామా చేసేందుకు ససేమేరా అంటున్న ఢిల్లీ సీఎం మొండి వైఖరి మరో తప్పు. శిక్ష, నష్టం మాత్రం ఢిల్లీలో ప్రజలకు, పరిపాలనకు పడుతుంది. ఢిల్లీలో పుట్టగొడుగుల్లా వెలసిన కోచింగ్ కేంద్రాల్లో ప్రమాదాలు జరగడం ఇదేమీ తొలిసారి కాదు. ఏడాది క్రితం కూడా ఢిల్లీ ఉత్తర ప్రాంతంలోని ఓ కేంద్రంలో అగ్ని ప్రమాదం సంభవించింది. 61 మంది విద్యార్థులు గాయపడ్డారు. అప్పుడు ఇలాగే జనాగ్రహం వెల్లువెత్తింది. ఈ సెంటర్లు కేంద్రం పర్మిట్ లేకుండా అక్రమంగా నడుస్తున్నట్లు అప్పట్లో అగ్నిమాపక శాఖ ప్రకటించింది. ఢిల్లీలో 600 దాకా కోచింగ్ సెంటర్లుంటే వాటిలో 67 సెంటర్లకే అనుమతులున్నాయి. వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ పాలకులు అప్పుడు చెప్పారు, ఇప్పుడు చెబుతున్నారు. కానీ చర్యల విషయంలో వారు చేసింది శూన్యం. ఎందుకంటే వారిలో స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు. వారికి తెలియకుండా ఇవి మొదలు కాలేదు. వారికి తెలియకుండా ఢిల్లీలో ఏదీ జరగదు. నిజానికి వారి ప్రోద్బలంతోనే ఈ సెంటర్లు ఏటా కోట్లాది రూపాయలు గడిస్తున్నాయి. నిజానికి 2021 నాటి ఢిల్లీ మాస్టర్ ప్లాన్, అలాగే 2016 నాటి యూనిఫైడ్ బిల్డింగ్ బైలాస్ భవనాల సెల్లార్ల వినియోగంపై స్పష్టమైన నిబంధనలు ఉన్నాయి. కానీ అవి కాగితాలకే పరిమితమయ్యాయి. అధికారుల నిర్లక్ష్యం కారణంగా బేస్మెంట్లో కోచింగ్ కేంద్రాలు, లైబ్రరీలు, జిమ్లు, దాబాలు, ఇతర స్టేషనరీ షాపులు నడుస్తూనే ఉన్నాయి. హైదరాబాద్ సహా దేశవ్యాప్తంగా అనేక ప్రధాన నగరాల్లో, పట్టణాల్లో ఇలాంటి కోచింగ్ సెంటర్లు లెక్కకు మించి ఉన్నాయి. వాటి వల్ల అనేక ప్రమాదాలు పొంచి ఉన్నా పట్టించుకునే నాథుడే లేడు. ఏ క్షణమైనా ఏదైనా జరగవచ్చని తెలిసినా ఈ ఉల్లంఘనలపై పాలకులు ఎప్పటికప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నారు. కఠిన చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు. కానీ చిన్న చేపల్లాంటి అధికారులను సస్పెండ్ చేసి చేతులు దులుపుకుంటున్నారు. పెద్ద పెద్ద భవనాల కింద ఉండే వాహనాలు పార్కింగ్, స్టోర్ రూమ్ కోసం ఉద్దేశించిన సెల్లార్లను ఇలా చట్ట వ్యతిరేకంగా స్టడీ సెంటర్లుగా మార్చేస్తున్నారు. వాటిలోనే అన్నిటినీ ఏర్పాటు చేసి వందల విద్యార్థుల్ని కూర్చోబెడుతున్నారు. ఈ విషయాలపై చాలా కాలంగా ఫిర్యాదులు వస్తున్నాయి. నెల క్రితం కూడా సాక్షాత్తు ఓ విద్యార్థి ఈ సెల్లార్ల నియమ ఉల్లంఘనపై ఢిల్లీ నగరపాలక సంస్థకు ఫిర్యాదు చేశారు. పెను ప్రమాదం సంభవించవచ్చు అని భవిష్యవాణిలా హెచ్చరించారు. అయినా పట్టించుకున్న నాదుడు లేడు. తక్కువ వస్తువులు, కనీస ఖర్చుతో ఎక్కువ సంపాదించాలన్న కోచింగ్ సెంటర్లు అత్యాశతో రోజుకో కొత్త కోచింగ్ సెంటర్ పుట్టుకు వస్తుంది. సక్సెస్ రేట్, సెలెక్ట్ అయిన వారి సంఖ్య లాంటి వివరాలు ప్రకటనలో ఇవ్వరాదని నిబంధనలు ఉన్నా వాటినవి గాలి కుదిలేస్తున్నాయి.
తప్పుడు గొప్పలు చెప్పుకుని దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులను ఆకర్షించే జిమ్మిక్కులు మానడం లేదు. వందలాది విద్యార్థుల్ని ఒకే గదిలో కుక్కుతున్న వీరికి అడ్డు అదుపు లేదు. నియంత్రిత ఆర్థిక వ్యవస్థకు భిన్నమైన ఈ విద్యా వ్యాపారపు మార్కెట్ ఎకానమీని అడ్డుకోవడం స్థానిక ప్రభుత్వాల వల్ల జరగడం లేదు. నిత్యం ఏదో ఓ చోట అమాయకుల ధన ప్రాణాలను నష్టం వాటిల్లుతుంది. నిజానికి వీటిని అదుపు చేయడం పాలకులు, పోలీసులకు పెద్ద కష్టమైన పనేం కాదు. ఆ చిత్తశుద్ధి లేకనే సమస్య ఇప్పుడు పార్లమెంట్లో చర్చ దాకా వెళ్ళింది. దీంతో నగరపాలక సంస్థ హడావిడిగా డజన్కు పైగా చట్టవిరుద్ధ కోచింగ్ సెంటర్లకు సీల్ వేసింది. మరో అర డజన్ పేరున్న సంస్థల బేస్మెంట్లకు తాళాలు బిగించింది. స్థలాలను ఆక్రమించి వరద నీటి కాలువలపై అక్రమంగా కట్టిన నిర్మాణాలపై బుల్డోజర్లు ప్రయోగం మొదలుపెట్టింది. నిజానికి ఇది నిరంతరం సాగాల్సిన ప్రక్రియ. మూడు విలువైన ప్రాణాలు పోయాక నడుం కట్టడమే విషాదం.